అది ఇచ్చేసి ఒకరి తర్వాత అలాగే.
వచ్చిందని చూడు, కేక కేక కేక, పిలు పిలు అమ్మాయి పిలు.
ఓం జ్ఞానమయం దయం నిరం గాతం మాతానంతరవేద్యాలక్ష్మీ గ్రీవలక్ష్మీ వల్లభారంభాం వికలామరమధ్యాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం దేవరాధయాపాత్రం దేవత్యాగ్రం వందే శ్రీవిక్రమణం అస్మగురుభ్యో నమః. శ్రీ భారద్వాజాంగిరథ బాలహస్పతి భారద్వాజ గతమేత త్రిమద్వేంకటేశం దివ్యచంద్రమాశ్రితమాన్యానాం ద్రౌపది కమలావతినామ్యः సౌభాగ్యత్య సకల సౌభాగ్యతం అనాధామతి ఆయురాగ్య ప్రాప్యతం సకుటుంబానాం యజమా శ్రీమన్ గోతిష్య భానుమతి విష్ణు ద్రౌపది సౌభాగ్య కుటుంబస్య యజమానస్య రామాయ మంగళం మంగళం గోదరేంద్రాయ. నమస్కారం చేసుకున్న గోవింద గోవింద గోవింద. కళ్యాణాద్భుతయాత్రాయ కామితార్థ శ్రీమద్వేంకటనాథాయ.
పురస్కరించుకుని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్తర్వుల ప్రకారం పన్నెండు మందిని ధర్మకర్తల మండలి సభ్యులుగా నియామకం చేసి ఉన్నారు. వారి పేర్లు చదువుతాను, వారందరూ వచ్చి వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి రంగినేని కమలాదేవి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎడ్లపల్లి అంజిబాబు గారు, శ్రీమతి దాసరి మణి గారు,
మీరు ఆవిడకి ఏంటమ్మా?
కూర్చోండి.
వసంతాడు బుజ్జి గారు.
అలాగే ఇక్కడ వస్తున్నాను.
తండ్రి పేరు చెప్పండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చెప్పడమా? శ్రీ వెంకటేశ్వర దేవస్థానం అన్నవరప్పాడు గ్రామం, తూర్పుగోదావరి జిల్లా నందు ధర్మకర్తగా నియమించబడిన సందర్భమున భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయనది ఏమనగా, నా ధర్మకర్తృత్వ విధులను సక్రమంగాను నమ్మకముగాను నా శక్తివంచన లేకుండాను నాకు న్యాయమైన జ్ఞానపూర్వకంగా తోచిన విధముగాను నిర్ణయముగాను పక్షపాత రహితముగాను సదరు దేవస్థానం యొక్క మంచి కొరకై నెరవేర్చుకొనగలవాడను. మరియు ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ న్యాయ సూత్రములకు లోబడి వ్యవహరించగలవాడను. రెండోది రహస్య ప్రమాణం ఎవరికి వాళ్ళే నోట్లో చదువుకున్నారు.
అందరూ బుజ్జి గారు వచ్చారు.
చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడమైంది. ఆ శాలువాలు గత కార్యక్రమం పెద్దలు బొలిశెట్టి రామకృష్ణ గారు మరియు బొలిశెట్టి బాలనాగేశ్వర గారు నూతనంగా ఎన్నికైనటువంటి చైర్మన్ గారిని
సూర్యనాగేశ్వరరావు.
అన్నవరప్పాడుకు చెందిన వెంకటవాసు గారు కూడా చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓకే నాగభూషణం గారు, అలాగే మరొక స్వామి నాగభూషణం జోడి బ్రదర్స్ వారు శుభాకాంక్షలు అలాగే తెలియజేస్తూ మరి వెంకటయ్య గారు మా అక్కకైనటువంటి
అవును. మూడు నిమిషాలు అండి, రెండు నలభై మూడు అండి. ఓకే బా, వెనక శభా
ఒక్కసారి భక్తుల
నుంచోబా. హాయ్ హాయ్. ఓకే, అందరికీ సెలవు
భక్తులకు
చెప్పింది చెప్తాను. రెండు నలభై మూడు అండి. ఓకే అండి. బావా ఓకే బా. ఎలా ఉండి ఈయన
సంతకం పెట్టాలండి. అది చెప్పిన ప్రకారం సంతకం పెట్టేయండి.
కేశవ్ గారు అనేసాం వచ్చాను.
అన్న వెంటనే వరాలు కురిపించే మన అన్నవరప్పాడు ఏడు వారాల వెంకన్న ఆలయంలో ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. ఆలయ ఈవో ఎం రాధాకృష్ణ గారు ధర్మకర్తల మండలిలోని పదకొండు మంది సభ్యులను, అలాగే చైర్మన్గా శ్రీమతి రంగి రంగిడి కమలాదేవి గారులచే రెండు గంటల నలభై మూడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ పన్నెండు మందితో ఏర్పడిన ఈ ధర్మకర్తల మండలి రెండు సంవత్సరాలు కొనసాగుతుందని ఎం రాధాకృష్ణ గారు తెలిపారు. పన్నెండు మందిలో శ్రీమతి రంగిడి కమలాదేవి చైర్మన్ కాగా మిగిలిన పదకొండు మంది సభ్యులు శ్రీ యడ్లపల్లి అంజిబాబు, శ్రీమతి దాసరి మణి, శ్రీమతి మీర్తాల సత్యవతి, శ్రీమతి వేండ్ర నాగలక్ష్మి, శ్రీమతి వసంతవాడ బుజ్జి, శ్రీమతి గుత్తుల అనంతలక్ష్మి, శ్రీ కలగల వెంకట సుబ్రహ్మణ్యం, శ్రీ ఆకుల గణపతి, శ్రీ కానూరి కృష్ణ, శ్రీ గారపాటి మురళీకృష్ణ, శ్రీ వాడపల్లి లక్ష్మీ నరసింహ కేశవ గారు రావు గారు మండలిలోని సభ్యులుగా వ్యవహరిస్తారు.
మనకి ఎలా చెప్పండి అది సినిమా.
తరపున ప్రత్యేక గ్రామస్తుల తరపున కూడా ప్రత్యేకమైన.
మా ఊడేడాడు.
ఒక ఒక లీటర్ ఇది ఎక్కువ, ఒక లీటర్ అండి.